ఇవాళ మనం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యాం, ఎందుకు కూర్చున్నాం అనే విషయాన్ని మిమ్మల్ని అందరూ సమావేశపెట్టిన గణేష్ ముందుగా మాట్లాడారు. తర్వాత పెద్దలు మన ముత్యాలనాయుడు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, అలాగే ధర్మశ్రీ గారు, అలాగే రాజు గారు, అలాగే నాతో వచ్చిన పెద్దలందరూ కూడా వారి మాటలు చెప్తారు. రేపు వచ్చి ఈ నెల ముప్పై తారీఖున శాసనమండలి ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మొన్న రోజున విజయవాడలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లాలో పెద్దలందరినీ కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ ఏం చేద్దాం ఈ ఎన్నికల గురించి అని ఆలోచన చేశారు. అంటే ఏం చేద్దాం, ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తులుగా ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తులుగా ఏం చేద్దాం ఎన్నికల్లో, మనకి ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు ఉన్నాయి మొత్తం జిల్లాలో. అందులో మనకి ఆరు వందల పైచిలుకు ఓట్లు మనకు ఉన్నాయి, రెండు వందల ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. మరి మనం నిలబడాల్సిన ఆవశ్యకత ఉంది, ప్రజాస్వామ్యం పరిరక్షించుకోవడం చేయాలి అని చెప్పుకుంటూ అభ్యర్థిని నిర్ణయించడం జరిగింది. సరే, నిలబడమన్నారు, నిలబడతా ఉన్నాం, అందరం కలిసి ఈ ఎన్నికలకు వచ్చాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇదే ఎన్నిక రెండు అంతకుముందు కూడా జరిగింది. జరిగినప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, వైసీపీ మన పార్టీ వచ్చి అధికారంలో లేదు. ఆ రోజు మేము అప్పటికి మా వాళ్ళకి మనకి తేడా చూస్తే యాభై ఓట్ల తేడా మాత్రమే ఉంది. అయినప్పటికీ కూడా వద్దులే, ఎందుకంటే యాభై ఓట్లు తక్కువ ఉన్నాం మనం, మనం పోటీ చేయడం అప్ర అప్రజాస్వామ్యం అవుతుంది, ఈ ఈ రకంగా చేయకూడదు, వదిలేద్దామనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్నిక మానేశాం. ఈరోజు సుమారు నాలుగు వందల ఓట్ల తేడా ఉంది. నాలుగు వందల ఓట్లు తేడా ఉంది. నాలుగు వందల ఓట్లు తేడా ఉంటే నాలుగు వందల ఓట్లని అప్రజాస్వామ్యంగా ప్రలోభాలతోని లేకపోతే వాళ్ళకున్న ఏదో అధికార దర్పంతో ఇవాళ వచ్చి అపస్మారం చేయడానికి వాళ్ళ ఎన్నికల్లో ఒకవేళ పోటీ చేస్తే ఆ రకమైన నిర్ణయాన్ని వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది రాజ ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఇది మంచి సాంప్రదాయం కాదు. అయినప్పటికీ సరే వాళ్ళ పార్టీ వాళ్ళ నిర్ణయం వాళ్ళు ఏం ఏం పడతారో పడతారు. మనం మన పార్టీ మన వ్యవహారాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు మన పెద్దలందరూ నిర్ణయించుకొని ఇవాళ ఎన్నికలకు వచ్చాం. ఇందాక గణేష్ మాట్లాడి చెప్పాడు, సుమారు మాకు ఇక్కడ ఉన్న మన పార్టీ బలం అరవై రెండు ఓట్లు ఉన్నాయండి. ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీ కానీ మున్సిపల్ కౌన్సిలర్లు కానీ అందరూ కలిసి, అదే తెలుగుదేశం పార్టీకి వచ్చి ఇరవై ఆరు ఉన్నాయండి. అందులో మొన్న ఒక ఇద్దరు ఇటు నుంచి అటు వెళ్ళారండి, వాళ్ళతో కలుపుకొని ఇరవై ఆరు అయ్యారనే విషయాన్ని చెప్పారు. సరే, ఆ ఇరవై ఆరు పోతా పోతారు కానీ మన అరవై రెండు మంది మరి జగన్మోహన్ రెడ్డి గారి మాట నిలబెట్టారు, మన పార్టీని వాళ్ళ ఆలోచన నిలబెట్టారు. ఒక మాట మీద మనందరం ఉండాలన్నది. చనిపోయిన రోసయ్య గారు పాపం ఆయన ఎక్కడున్నాడు కానీ ఆయన ఆత్మ, ఆయన ఇరవై సంవత్సరాల కిందట మాట్లాడాడు. ఇప్పుడు రెండు వేల మూడులో రెండు వేల తొంభై తొమ్మిది అయిపోయి ఎలక్షన్ అయిన తర్వాత ఆయన మాట్లాడాడు. ఏమని? అప్పుడే రాష్ట్రం వచ్చి అప్పుల పాలు అయిపోయింది, రాష్ట్రం దివాళా అయిపోయింది అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. భారతదేశ చరిత్రలో దివాళా తీసింది రాష్ట్రం అని చెప్పిన ఏకైక నాయకుడు వచ్చి చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు లేరు, ఇది చాలా దురదృష్టం అని ఆయన వచ్చి ఆ సభలో ప్రసంగించారు. ఇంకా రాష్ట్రాలు దివాళా తీసేయడం ఏంటి? రాష్ట్రాలకు ఎప్పుడు పరిమితులు ఉంటాయి, ఆ పరిమితులు దాటి ఎప్పుడు వెళ్ళవు. ఆ పరిమితులతోనే పరిపాలన చేస్తున్నాం. ఆ విషయం అందరికీ తెలుసు. ఇవేమి దాపరికాలు దీపరికాలు ఉండవు, మేము ఉండవు, అంతా లెక్కలే. ఇదే మన ఇంట్లో ఈ పరుపు కింద కొన్ని, పోపు పోపు డబ్బాలో కొన్ని డబ్బులు, లేకపోతే ఇక్కడ కొన్ని డబ్బులు, లేకపోతే ఏ చిట్టాలు కొన్ని, ఈ పక్కింట్లో దాంట్లో కొన్ని ఉండవు. గవర్నమెంట్ అకౌంట్లు అన్నీ ఉంటాయి, మూడు నాలుగైదు ఏజెన్సీలు ఉంటాయి. ఏ అప్పు ఒక రూపాయి అప్పు తీసుకోవాలంటే దానికి ఎఫ్ఆర్బిఎం ఉంటుంది, దాన్ని క్రా క్రాస్ అయితే కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వాలి, దాని లోపల ఇవ్వాలి. నిన్న మొన్న లెక్కలు కూడా చెప్పారు. ఇంకా వీళ్ళకి అవకాశం ఉన్నప్పుడు కూడా ఇంత స్ట్రీమ్ లైన్ వచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు చేసింది. అన్ని రాష్ట్రాల కంటే ఈ రాష్ట్రం ఈ కార్యక్రమం చేసిందని చెప్పారు. ఎందుకు కమిట్మెంట్ ఉంది కాబట్టి రేపు మళ్ళీ ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి అని చెప్పారు. వాళ్ళు ఇచ్చేసారు. సరే, రేపు ఇస్తారు చూద్దాం. మరి మరి ఇప్పుడు అరవై రోజులు అయింది, సరే ఇంకో అరవై రోజులు, ఇంకో అరవై రోజులు సంవత్సరం అయిపోతుంది. మరి ఇచ్చిన నెరవేర్చారు కదా. రండి బాగున్నా బాబు, ఇచ్చిన నెరవేర్చారు పోతే మరి ఇంకా ప్రజలు ఒప్పుకోరు కదా. సరే, అవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడేం అవసరం లేదు. ఇప్పుడు మనం ఉన్నదంతా కూడా మన తాలూకా కర్తవ్యం రేపు జరుగుతున్న ఎన్నికల్లో మనందరం మన మాట మీద మనం ఉండి మనకున్న అరవై రెండు ఓట్లని మనం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీద ప్రతిపాదించిన మన అభ్యర్థి దానికి మనం వచ్చి ఓటేస్తే అది ఎలాగే ఎలా ఏంటి అనేది మళ్ళీ ఇంకో సమావేశం పెట్టుకుందాం. మన గౌరవాన్ని మనం కాపాడుకుందాం. మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత పార్టీది. మీకు ఎవరికి ఒక చిన్న ఏసుమెత్తు మరి మీ కుటుంబానికి ఇబ్బంది కలగకుండా చూసే బాధ్యత.
నేను అందరికీ మనం చేసుకుంటూ ఒక్కొక్క మండలాన్ని మనం కూర్చొని ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకుందామని.
సభ్యులు ఉన్నాం. రేపు ఓటు వేయడానికి మనందరం కూడా అరవై రెండు మంది. మనందరం కూడా మీరు గెలిచిన వాళ్ళందరూ కూడా పార్టీ సింబల్ మీద గెలిచారు. అంటే పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారు ఆధ్వర్యంలో ఆ రోజు ముఖ్యమంత్రిగా, ఈరోజు మనం బ్రహ్మాండంగా గెలిచామంటే ఆ రోజు జగనన్న దయ వల్ల, పార్టీ దయ వల్ల మనందరం కూడా గెలిచాం. ఒకటి మీ అందరూ దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు ఈ ఎన్నిక చాలా ప్రతిష్టాత్మక ఎన్నిక. ఇది మనం సుమారుగా ఆరు వందల మంది పైగా ఉంటే వాళ్ళు రెండు వందల మంది ఉన్నారంటే కేవలం మధ్యలో వ్యత్యాసం నాలుగు వందలు ఉంది. అయినప్పటికీ కూడా పార్టీ అధికారంలో కనుక మనల్ని ప్రలోభం పెట్టాలనే ఒక ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. దయచేసి మీ అందరూ ఒకటే నిర్ణయం చేసుకుని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు కార్యకర్తలు కాదు, మీరందరూ లీడర్స్. ఒక గ్రామాల్లో ఒక వార్డులో మీరు ఆదేశించి పెద్ద పెద్ద లీడర్స్ మీ అందరూ కూడా. ఎక్కడ కూడా ఎవరు ప్రలోభం పెట్టినా సరే మనందరం కూడా మనం ఉండాలి కఠినంగా. ఎందుకంటే ఈ ఎన్నిక మనం ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ జరగబోయే ఎన్నిక రాష్ట్రంలో ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ఎన్నిక ఏం ఏం జరుగుతుందని చూస్తున్నారు. మీరందరూ కూడా బ్రహ్మాండంగా మనం మన మెజార్టీతో మనం గెలిపించుకుంటే బొత్స సత్యనారాయణ గారు ఎమ్మెల్సీ అవ్వడమే కాకుండా రాష్ట్రం అంతా కూడా ఒక మంచి ఊపు వస్తుంది, ఎందుకంటే ఫస్ట్ ఎన్నిక కాబట్టి. దయచేసి మరి మీరు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వారి సూచనలు మనం పాటించి వారు ఏం చెప్పారో చేసి దయచేసి మనందరూ కూడా నర్సీపట్నానికి మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా ఉండాలని చెప్పి మీ అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మరి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతున్నారు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.